నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ స్టూడియో, శ్వేతారెడ్డి మీ అందరికీ పరిచయమే. తక్కువ కాలంలోనే ఎక్కువ పేరు తెచ్చేసుకున్నాం.
Thank you aunty.
ఎక్కడికి వెళ్ళినా మీ షాప్ గురించి మాట్లాడుతున్నారు. ఈ పనేదో ఈ అమ్మాయి నాలుగేళ్ల కిందనే చేస్తుంటే తను కూడా పెద్ద స్టోర్ పెట్టేసేది, ఈ వాటికి అందరూ పెట్టినట్టుగా ఇంకా ముందుకు వెళ్ళిపోయేది.
అవును. కరెక్టే ఆంటీ అది.
ఎందుకంటే మాకు నచ్చి తీసుకుంటూ ఉంటాం. మొన్న కూడా ఎవరో ఏ చీర గురించి వచ్చి బుక్ చేసుకున్నామని చెప్పారు. అదే మన హ్యాండ్లూమ్ శారీ తీసుకుని మీ అమ్మాయి ఎంత గుర్తుపెట్టుకున్నారో, మీ అబ్బాయి పెళ్ళికి కూడా మీరు తీసుకున్నానని చెప్పారని.
ఓకే. ఓకే. అవును ఆంటీ. ఆ! ఆ! తీసుకో అవును.
ఇప్పటికీ నిన్న కూడా ఎందుకు తీసానమ్మా, మేము ఎవరింటికి వెళ్ళాల్సి వచ్చింది, వరలక్ష్మి వ్రతం రోజుని సాయంత్రం పేరంటానికి వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే. ఆ! వరలక్ష్మి వ్రతం కదా ఆంటీ.
నా కొత్త చీర ఏమో అన్ని ఇవి ఆర్గంజాలు కొనేశారు మీ అందరి దగ్గర, అవి ట్రెడిషనల్ లుక్ ఇవ్వవు.
అవును.
అప్పుడు రమ్ మా పాపకి yellow and red border తీసుకున్నా.
అప్పటివి. Red border. అవును ఆంటీ.
ఇప్పటికీ ఆ జరీ కళ అలాగే ఉందండి, చీర అలాగే. ఆ రోజు కూడా నేను శ్వేతం తలుచుకున్నా నిన్ను, ఎంత బాగుందో చీర అని.
హ్మ్. <chuckles> Thanks aunty.
ఇప్పుడే అడిగాను, వస్తాయిటండి, వచ్చాక మంచి వీడియో అది కూడా చేస్తాను. మళ్ళీ నేను కూడా చీర కొనుక్కోవాలి, మీకు తప్పకుండా చూపిస్తాను.
అవును.
రావాలి, మా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మగ్గం మీద లేట్ అవుతుంది.
డిలే అవుతుందా ఆంటీ?
ఈ రోజు అన్నీ కూడా ఎటువంటివి?
సో, ఈరోజు ఏంటంటే సెమీ టస్సర్ వెరైటీ ఆంటీ. అంటే ఫ్యాబ్రిక్ సెమీ టస్సర్ అయినా కూడా మనకు డిజైన్స్ అన్నీ ప్యూర్ డిజైన్స్.
అచ్చా,
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్‌గా ఉంటుంది. లైట్ వెయిట్ ఫాలింగ్ ఉంటుంది.
అదేలే, అస్తమాను కాస్ట్లీ కాకుండా తన దగ్గర చిన్న చీరలు కూడా బాగుంటాయండి.
ఆ! ఈసారి
నేను మొన్న ఇంకోటి కట్టుకున్నాను, అక్కడ తీసుకున్న దాంట్లో చూశాను, సెమీ టసర్ ఎంత బాగుందో వేళ.
సెమీ టస్సరే ఆంటీ అది కూడా. అవును. చాలా మంది అడిగారు ఆంటీ అది.
నేను పూర్ణిమ ప్రింట్స్ షూట్ కట్టుకున్నానండి, బహుశా ఇవాళ మధ్యాహ్నం రిలీజ్ అయి ఉంటుంది. ఆ చీరే చూడండి, కావాలంటే కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. అంటే తక్కువలో కూడా క్వాలిటీ మెయింటైన్ చేయటం, అంటే ఎక్కువగా కలకత్తా నుంచి తీసుకొస్తారు.
అవును. ఆ! ఈ సెమీ టస్సర్ అంతా కోల్కతా నుంచి ఆంటీ.
కలకత్తా
అక్కడే బావుంటుంది. అంత ఫ్యాబ్రిక్ బావుంటది బేసిక్‌గా. డిజైన్స్ కూడా డిఫరెంట్‌గా ఉంటాయి.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
అంటే రెగ్యులర్‌గా మనకిప్పుడు బెనారస్ నుంచి వచ్చే సెమీ టస్సర్ అట్లుండదు ఫ్యాబ్రిక్. ఓన్లీ కోల్కతాదే బావుంటుంది.
కలకత్తా బాగుంటుంది, ఎందుకంటే క్లాత్ మంచిది మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
మై అవును ఆంటీ.
సో ఇక మాటలు ఆపేస్తున్నామంటే చీరల్లోకి వచ్చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అనుకుంటా కదా.
బడ్జెట్ రేంజ్ ఆ! ఆల్మోస్ట్ మీడియం బడ్జెట్ అనుకోవాలి. మరీ లో బడ్జెట్ అయితే లేదా ఆంటీ. అంటే ఆ ఫ్యాబ్రిక్ కూడా మనకు ఆ రేంజ్‌లో రాదు.
రాదు, బాగోదు కూడా మన అంతలా కొంటే.
సో, ఆహ్, టూ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి ఆంటీ.
అచ్చా, చాలా బాగున్నాయి, చూస్తుంటేనే మన ఫ్యాబ్రిక్ క్వాలిటీ అర్థమైపోతుందండి.
టూ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి మనకు.
మరి ఇక మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. First sari
so, first sari మనం చూస్తుంది హాఫ్ వైట్ మీద. సో, హాఫ్ వైట్ మీద సెమీ టస్సర్ మనకు ఫాలింగ్ అర్థమైపోతుందా ఆంటీ. అండ్ ఆల్ ఓవర్ ఏంటంటే మనకు
కానీ చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఎంత బాగుందో, క్వాలిటీ అమ్మా అంతే.
ఆ! అంతే అంతే.
ధృతి శారీస్ తొందరగా పేరు తెచ్చుకోవడానికి గల కారణం క్వాలిటీ ఇవ్వడమే అంతే. ఇది ఒక్కటి శారీ బిజినెస్ వాళ్ళు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎంత క్వాలిటీ ఇవ్వగలిగితే అంత తొందరగా ప్రజల్లోకి వెళ్ళిపోతారు.
అవును. సో, ఇదేంటంటే ఫస్ట్ శారీ మనం చూసేది అంతా ఇట్లా క్రాస్ స్టిచ్ లాగా మిషన్ ఎంబ్రాయిడరీయే.
ఇది చాలా బాగుంది.
సో, ఇది బేసిక్ క్రీమే వస్తుంది. దీంట్లో డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి, వర్క్ డిజైన్స్ అనేది. సో, ఇది ప్రైస్ మనకి ఏంటంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది ఆంటీ.
ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి.
సో, డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి.
అలా తీసి శ్వేత ఒక కలర్ ఆ ఒక డిజైన్ అలా పెట్టి అంత బాగుంది.
యాహ్! తప్పకుండా ఆంటీ.
ఎందుకంటే మనం జర్నీ చేసినప్పుడు ఎక్కడికైనా ఎదురు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది.
చాలా బాగుంటుంది, రోజు బాగుంటుంది.
ఇక వర్క్ చేసేవారికి అయితే రోజు బాగుంటుంది, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళటానికి.
ఎందుకంటే ఇది మెయింటెనెన్స్ కూడా ఈజీ అవుతుంది. అంటే తొందరగా ముడత రావడము, ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలి అనేది అయితే లేదు మనకు.
లేదు, అవును, జస్ట్ మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకుని అలా నీడలో ఆరేయండి, చీర పాడవదు.
వాష్ చేసుకుంటే సరిపోతుంది.
క్వా క్వాలిటీ అయితే చాలా బాగుంది. Two thousand two hundred.
two Hundred ఈ variety two thousand two hundred.
Okay, ఆ variety. Next
So next variety, so మనం సెమీ టస్సరే చూసే వెరైటీ అంతా. కాకపోతే ఇది బార్డర్ ఏంటంటే మనకు పార్సీ వర్క్ బార్డర్, ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ, శారీ అంతా మనకు ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
బాగా ఇచ్చారు కదా, చాలా బాగా ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ ప్రింట్లో చిన్న డిజైన్, అంటే మరీ హెవీ డిజైన్ కాకుండా ఇది హెవీ, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది ఆంటీ ఫ్యాబ్రిక్, అంటే ఇట్లా నిల్చున్నట్టు కానీ అట్లా ఏం ఉండదు మనకు.
చాలా బాగుంది. కానీ ఫ్యాబ్రిక్ బాగుందమ్మా, మెత్తగా ఎంత బాగుందో, చాలా బాగుంది.
సో ఇది ఇది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
చాలా బాగుందండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. మిడిల్లో డిజిటల్ ప్రింట్, పార్సీ వర్క్. ఇందులో కలర్స్
సో దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి ఆంటీ. సెమీ టస్సర్ అనేసరికి ఏంటంటే మనకు దాదాపు పేస్టల్ షేడ్సే వస్తాయి అండ్ అవే బాగుంటాయి ఆంటీ, ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
అవును, కానీ ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇందులో మిడిల్లో డిజైన్స్ మారాయండి, సేమ్ అదే పార్సీ వర్క్ కానీ మీకు డిజైన్స్ మారాయి.
డిజైన్స్ చేంజ్ అయ్యాయి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్
సో నెక్స్ట్ చూస్తుంది మనము. సో ఆల్ ఓవర్లో ఏంటంటే కొంచెం జియోమెట్రికల్ డిజైన్ ఆంటీ, దానికి border cut work style border వచ్చింది,
ఆ కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది.
నీట్గా ఉంటుంది ఆంటీ. అంటే ఇది
ఏదో మనం బయట చూస్తున్నట్టు అట్లా లేకుండా ప్యూర్కి ఇచ్చిన స్టైల్ ఇచ్చారు.
స్టైల్
ఇది కూడా మనకి డిజైనర్ బ్లౌజ్లా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ ఏమో ఇలా చాలా
డిజిటల్ ప్రింట్ వస్తుంది ఆంటీ, సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. అంటే కొంచెం మనకు జూట్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది టస్సర్లోనే,
టస్సర్లోనే ఆ ఆ ప్రింట్ వలన జూట్ ఉన్నట్టుగా ఉంది.
జూట్ లుక్ వస్తుంది.
ఇది ఎంత ఉంటుందమ్మా?
ఇవి మనకు త్రీ థౌజండ్ రేంజ్ ఆంటీ, three thousand six hundred.
Okay, three thousand six హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
సో దీంట్లో మనకి ఇంకొక కలర్ ఉందా ఆంటీ,
టూ కలర్స్ ఉన్నాయి.
ఎక్కువ పేస్టల్ షేడ్సే కాబట్టి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి పింకిష్లో ఉంది.
చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏమంటున్నారు నీ దగ్గర బుక్ చేసుకుని మా సబ్స్క్రైబర్లు?
మన సబ్స్క్రైబర్స్ అని అనాలా ఆంటీ నేను యాక్చువల్గా, అంటే నా పర్సనల్గా నా సబ్స్క్రైబర్స్ కాకున్నా కూడా అంటే వాళ్ళ ఆప్యాయత అనేది అలానే ఉందండి.
అమానా అనాలా? Thank you, thank you so much అమ్మా. అంతే, అవునవును.
ఒక మొన్న ఒక మనం చిన్న వీడియో చేశాం కదా, తను ఒకటే మాట వసంత మేడం అని రామంతపూర్, నేను లాస్ట్ టైం ఆర్గన్జాని మిస్ అయ్యాను, నాకు ఒక్క చీర అమ్మ, ఎవ్వరికి ఇవ్వకు, నేను ఒక గంట పేమెంట్ లేట్ చేస్తా కానీ ఇవ్వు అన్నారు అని చిన్న మెసేజ్ పెట్టారు.
అరే ఓ
అంటే ఏంటి అంటే అంటే మీలాంటి స్టూడియో పరిచయం చేసినందుకు నాగశ్రీ మేడంకి thank you చెప్పాలి, నీ తరపున చెప్పు అని.
అయ్యో అరే thank you madam, thank you అండి. ఏం లేదు, తిరగక్కర్ లేకుండా నేను కూడా సెలెక్టివ్గా చేస్తున్నాను. బెస్ట్ క్వాలిటీ మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు.
అవును, యాక్చువల్గా అది శారీ వాళ్ళకు చేరినాకనే ఆ మెసేజ్ మెసేజ్ పెట్టారు, నేను మీకు ఫార్వర్డ్ కూడా చేస్తాను, క్వాలిటీ చూసి అన్నారు.
ఓ చూసిన తర్వాత క్వాలిటీ చూసుకున్నారు. అవును, ఆర్గంజా మళ్ళీ మొన్న కూడా ఎవరో అన్నారు ఆర్గంజా మళ్ళీ చేయమనండి అని.
అవునా ఆంటీ, యాక్చువల్గా మేము రీస్టాక్కి ట్రై చేస్తున్నాం ఆంటీ, కొంచెం సిమిలర్ డిజైన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం.
కొంచెం డ
అంటే మనం ఫస్ట్ తీసిన వీడియో డిజైన్స్ చాలా మందికి బాగా నచ్చినాయి, అందుకని వాటి కోసం వెయిట్ చేస్తున్నాము.
అచ్చా, అవునవును. ఓ వస్తాయండి, రాగానే తప్పకుండా నేను వీడియో చేసి మీకు అందిస్తాను. ఇది ఇంకా బాగుంది శారీ కదా,
ఇది కూడా సెమీ టస్సర్లోనే మనకు బార్డర్ ఏంటంటే కొంచెం వేరే ప్యాచ్ లాగా వచ్చి ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
చాలా బాగుంది.
సో పళ్ళులో కూడా మనకు కంటిన్యూయేషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది అంటే ఇట్లా హాఫ్ వైట్లో వచ్చి ఇది వర్క్ వస్తుంది.
అచ్చా, ఈ బార్డర్ కలర్ వచ్చింది, బార్డర్ కలర్ వచ్చి మళ్ళీ మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఆల్ ఓవర్ the బూటీస్ ఇచ్చారు, మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది? చాలా బాగుంది ఈ శారీ కూడా. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. అవడానికి సెమీ టస్సరే కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి, మంచి క్వాలిటీ, అంటే మన ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నట్టుంది.
మంచి పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి అంటే దీంట్లో మనకు లైట్ పీచ్ షేడ్,
ఇందులో మళ్ళీ సూరత్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా వస్తుంది. వాటితో వీటితో కలిపి పోల్చకండి. ఇవి కలకత్తా బేస్డ్. కలకత్తా బేస్డ్ అనుకున్నప్పుడు ఎప్పుడు మనకు మంచి క్వాలిటీ వస్తుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అంటే లుక్ వైజ్ కూడా మనకు ఇది ఆల్మోస్ట్ మనకు ప్యూర్ టస్సర్లో వస్తే ఎయిట్ నైన్ థౌసండ్ ఉంటుంది.
అవును అవును,
మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి కాబట్టి
అదే అంత అవసరం లేదు అనుకున్నప్పుడు ఇలా మనం సరదాగా రెండు మూడు సార్లు ఇట్లా కట్టేసుకోవచ్చు.
పిక్ చేసుకోవచ్చు.
మేము డైలీ చీరలు అన్ని ఇక్కడే కొనేవాళ్ళం అండి శ్వేత దగ్గరే. ఇది కూడా చాలా బాగుంది కదా.
సో ఇది నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కట్ వర్క్లోనే మనకు మెషిన్ ఎంబ్రాయిడరీలో కొంచెం బర్డ్ డిజైన్ లాగా వచ్చి శారీ ఆల్ ఓవర్లో మనకు కంప్యూటర్ అంటే మన డిజిటల్ ప్రింట్ వచ్చింది అంతా.
అలా వచ్చింది కానీ బాగుంది, వెరైటీగా ఉంది. మనకి బార్డర్లో కూడా ఎంబ్రాయిడరీ ఎంత బాగా చేశారో చూడండి, నీట్గా ఉన్నాయన్నమాట శారీస్.
ఇది కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంటే
ధర తక్కువ ప్లస్ ఎలా ఉందంటే క్లాస్ శారీస్ చాలా బాగున్నాయి.
చాలా క్లాస్గా ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
లుక్ వైజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, మనకు బార్డర్ కలర్ ఉంటుంది.
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయి ఒకసారి.
సో దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయా ఆంటీ?
కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చిన చీరని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, అన్ని తక్కువ ధరలోనే అంతే. నెక్స్ట్ శారీ, ఇది మనకి మామూలు డిజిటల్ ప్రింట్ స్టైల్ వచ్చినట్టుంది కదా.
సెమీ టస్సర్లో సెమీ టస్సర్లోనే ఇవి కూడా. కాకపోతే ఏంటంటే శారీ అంతా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చి బార్డర్లెస్ కాన్సెప్ట్లో వస్తుంది ఆంటీ.
బాగుంది. అలా మాకు వద్దు వర్క్లా అనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చు.
ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇవి కూడా త్రీ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. సో దీనికి ఏంటంటే కొంచెం బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు, కాంట్రాస్ట్లో ఇచ్చారు పళ్ళు బ్లౌజ్ అనేది.
డిఫరెంట్గా ఇచ్చాడు, చాలా బాగుంది శారీ. త్రీ థౌజండ్ చేంజ్లో ఉందండి. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయా?
దీంట్లో ఇంకొక కలర్ ఉందంటే మనకు ఎల్లోలో.
మంచి కలర్.
సో దాదాపు దీంట్లో ఏంటంటే పేస్టల్ షేడ్స్ వస్తాయి మనకు.
ఈ టూ కలర్స్ బాగున్నాయి. ఇవి మాత్రమేనే కాదు, నేను స్టోర్ కూడా మీకు అంతా చూపించాను కదండి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. స్టోర్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేసుకుని రావచ్చు. మార్నింగ్ లెవెన్కి ఓపెన్ అవుతుంది, నైట్ ఎయిట్ వరకు ఉంటుంది.
ఎయిట్ వరకు ఎయిట్ వరకు ఓపెన్ అండి.
సో దూరంగా వచ్చేవారు ఎవరైనా ఉన్నా మీరు ఫోన్ చేసుకుని రండి. అన్నీ మొత్తం మనకి గద్వాలు బాగుంటాయి, ప్యూర్ పట్లు ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. కాకపోతే నేను వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తున్నాను కాబట్టి ఇలా కావాల్సిన వాళ్ళు ఇలా తీసుకోండి. ఇంకేమైనా వెరైటీ కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ని కూడా బాగానే విజిట్ చేస్తుంటున్నారు కదా, వస్తున్నారు.
వస్తున్నారు అంటే యాక్చువల్గా ఆన్లైన్లో ఎంతైతే రెస్పాన్స్ ఉందో డైరెక్ట్ విజిట్ కూడా అదే రెస్పాన్స్ ఉందంటే.
అదే
సో నెక్స్ట్ డిజైన్ కూడా మనకు బార్డర్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చి శారీ అంతా మనకు చిన్న జరీ డిజైన్ అంటే ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు.
ఇది కూడా చాలా బాగుంది. జరీ డిజైన్ చాలా, అంటే మనకి ఏదో ప్యూర్ శారీ ఉన్నట్టుగా అలా కనబడుతోంది.
ఇది ఫ్లోరల్ డిజైన్లో. అవును, ఆ ఫినిషింగ్ అయితే మనకు ప్యూర్ లాగానే అనిపిస్తుంది.
అవును, బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్తో బ్యూటిఫుల్ శారీ అండి.
సో బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్లో డిజిటల్ ప్రింట్.
ఇంకా మామూలుగా లేదు చీర, చాలా బాగుంది.
సో ఇట్లాంటి శారీస్ ఏంటంటే సింగిల్ పీసెస్ ఉంటాయి అంటే యూనిక్ డిజైన్స్ కాబట్టి దీంట్లో కొన్ని
ఆహా, అంటే ఇది ఒకటే ఉంటుందా, ఇంకేమైనా ఇందులో దొరుకుతాయా?
మళ్ళీ దీంట్లో వేరే డిజైన్ చేంజ్ అయిపోతుంది.
అచ్చా, డిజైన్ చేంజ్ అవుతుంది.
వచ్చినప్పుడల్లా మనకు ఒకటే డిజైన్ వస్తుంది.
అచ్చా, ఎంతవరకు ఉంది ఇది?
ఇవి మనకు
ఒకసారి ఇటు వస్తుందా?
three six eight
Three six eight అండి. ఇది కూడా చాలా బాగుంది.
three six eight zero అంటే eight Zero.
Three six eight zero. అది బాగుంది, డిజైన్ చాలా బాగుంది. అంటే మిగతా బాగాలేదని కాదు కానీ అది బాగుంది. ఇది కూడా కొత్తగా ఉంది వెరైటీ
సో ఇది కూడా మనకు బాడీ అంతా బెనారస్ బ్రొకెడ్ లాగా వచ్చి బార్డర్లో మనకు డిజిటల్ ప్రింట్లో వచ్చింది, మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది అండి.
కదా, ఆ క్లాత్ ఇచ్చారు. వావ్, వెరైటీగా వచ్చింది, చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ కాంట్రాస్ట్లో
డిజిటల్ ప్రింట్ శారీ అంతా ఇలా వస్తుందండి. మిడిల్లో మనకి బెనారసీ ఇచ్చారు, ఆల్ ఓవర్ వీవింగ్తో ఉన్నది. అంటే ఫ్యూజన్ శారీ అనొచ్చు. ఇదేమో మనకి టస్సర్ మళ్ళీ బార్డర్ అటాచ్ చేశారు.
అటాచ్ ఉంది.
రెండు రకాల ఫ్యాబ్రిక్. ఎంత ఉండొచ్చు?
ఇది త్రీ థౌజండ్ ఫోర్ థర్టీ.
అంతే, ఆల్మోస్ట్ అన్నీ ఒక రెండు మూడు వందల తేడాలో ఆ ధరలో ఉన్నాయండి.
So దాంట్లో మనకు కలర్స్ ఆంటీ యాక్చువల్గా ఇంతకుముందు దాంట్లో సో గో అదే మధ్యలో బ్రొకేడ్ అనేది సేమ్ ఉంటుంది, బార్డర్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ఇట్లా మనకు.
అచ్చా, ఇది బాగుంది కలర్, చాలా బాగుంది. రెండు కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో నెక్స్ట్ మనకు మళ్ళీ హాఫ్ వైట్లో అండి, హాఫ్ వైట్ బేసిస్లో శారీ అంతా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చి బార్డర్లో షిబోరి తసర్ ప్యాచ్ వచ్చింది అనమాట.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా క్వాలిటీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అలా ఇచ్చారు. అంటే ఫ్యూజన్ శారీస్ స్టైల్లో వచ్చాయండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా షిబోరి బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా షిబోరిలో వస్తుంది.
ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
Four thousand two ten.
అచ్చా, ఇందులో కలర్స్ అదే ఇంకా ఏమైనా ఉన్నాయా ఒకసారి చూపిద్దాం.
కలర్స్ ఉంటాయి అంటే దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి.
ఓకే, అచ్చా
సో బేస్ అనేది క్రీమ్ ఉంటుంది, బార్డర్ అనేది చేంజ్ అవుతుంది, త్రీ కలర్
అచ్చా, త్రీ కలర్స్ వచ్చాయండి. చాలా బాగుంది ఇది అయితే, కొత్తగా ఉంది కదా, డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
సో దీంట్లో కూడా మనకి ఏంటంటే బార్డర్లో ఆరీ స్టైల్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ స్టైల్లో వర్క్ వచ్చింది. అండ్ శారీ అంతా మనకు డిజిటల్ ఫ్లోరల్ కొంచెం లెహరియా స్టైల్లో.
అలా అలా చక్కగా క్రాస్ లైన్స్ ఇచ్చారు, క్లాస్గా ఉందండి ఈ శారీ, చాలా బాగుంది.
అండ్ ఇది బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది అంటే
ఫ్లోరల్ డిజైన్ ఏమైనా వస్తుంది? అచ్చా, సెల్ఫ్ ఫ్లోరల్ బాగా ఇచ్చారు కదా, చీర బార్డర్ కలర్లో చాలా చక్కగా వచ్చిందండి,
సెల్ఫ్ ఫ్లోరల్లో వచ్చి మనకు కాంట్రాస్ట్లో వస్తుంది. ఇవి ఫోర్ థౌజండ్ సిక్స్ థర్టీ అంటే.
చాలా బాగుంది. ఫోర్
సో ఇదే క్రీమ్ బేస్లో మనకు బార్డర్ కలర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ మనకు బాడీ కలర్ కూడా మళ్ళీ చేంజ్ అవుతుంది, డిఫరెంట్ డిజైన్ తోటి చేంజ్.
ఓ క్వాలిటీ చాలా బాగుందండి. ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఇంచుమించు టస్సర్ ఫ్యాబ్రిక్కే దగ్గర చేరువలో ఉన్నాయండి.
చాలా దగ్గరలో ఉంటుంది ఆంటీ, చాలా దగ్గరలో ఉంటుంది.
క్వాలిటీ అలా ఉంది. అవును,
సో నెక్స్ట్ ఇది మనకు కట్ వర్క్ స్టైల్లో ఉంది ఆంటీ ఇది.
ఇది కూడా బాగుంది. అసలు షైనింగ్ ఎంత బాగా మీరు అంటే
సో మీకు అంటే వీళ్ళు వీడియోలో కూడా అర్థమైపోతుంది అంటే ఫాలింగ్ అనేది అర్థమవుతుంటుంది.
అర్థమైపోతుంది. అవును, ఇది మళ్ళీ మనకి కట్ వర్క్ scallop border స్టైల్లో వచ్చింది.
ఇది actual కట్ వర్కే అంటే ఇది మీకు చూస్తే చూ ఇక్కడ చూడండి, మనకి ఇది కాల్చినట్టుగా తెలుస్తుంది చూడండి.
తెలుస్తుంది.
యాక్చువల్ కట్ వర్కే అన్నట్టు ఇది చాలా మెత్తగా ఉంది,
అందుకే ఇది స్టిఫ్గా లేకుండా మెత్తగా ఉంది. తక్కువలో వచ్చినప్పుడు సాధారణంగా ఇది ఒక మాటలో చెప్పాలంటే కొయ్యి ముక్కలా ఉంటుంది, స్టిఫ్గా స్కిన్కి రాసుకుంటూ ఉంటుంది.
స్టిఫ్గా ఉంటుంది. అవునా అంటే రాసుకున్నట్టుంటుంది.
ప్యూర్కి వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇది మెత్తగుండి బాగుంటుంది. అంటే మంచి క్వాలిటీకి మంచిగా డిజైన్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇవి ఏంటంటే మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉన్నాయి అంటే.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి.
సో దీంట్లో
బ్లౌజ్ ఇలా డిజైనర్ తోటి వస్తుంది.
సెల్ఫ్లో మనకు చిన్న డిజైన్ వస్తుంది.
అవును, కలర్స్ బాగున్నాయి.
త్రీ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్.
మొత్తం మూడు కలర్స్ కూడా లైట్ షేడ్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కొత్త ఫ్యాబ్రిక్, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇది మళ్ళీ కొత్త ఫ్యాబ్రిక్.
ఇది టస్సరే అంటే, ఇది టస్సర్లోనే థ్రెడ్ వీవింగ్, టస్సర్లోనే థ్రెడ్ వీవింగ్.
అచ్చా, అవునవును, టస్సర్లో మనకి థ్రెడ్ వీవింగ్ తోటి వచ్చింది.
అండ్ పళ్ళు కూడా మనకు జూట్ లైన్స్ వచ్చి బాగుంటుంది.
చాలా బాగా వచ్చింది,
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో ఇట్లా జూట్ లైన్స్ తోటి వస్తుంది అండి.
కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి మనకు price four seven six five.
చాలా బాగుందండి. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ ఎక్కువ కదా.
థ్రెడ్ వీవింగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ మనకు కొన్ని కలర్స్ ఉన్నాయి అంటే ఇట్లా పింక్ కలర్స్ అండ్ మస్టర్డ్లో ఉంది, లావెండర్లో.
ఓ
ఇవి ఎక్కువ దీంట్లో ఏంటంటే మనకి ఈ కలర్సే రిపీట్ అవుతుంటాయి అండి. డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంటుంది.
చాలా బాగున్నాయి colours, light colours, tussar fabric అండి, కూల్గా ఉంది. Four thousand eight seven sixty five ఉంది.
Four thousand seven sixty five.
టస్సర్లో చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. వర్క్ చేసే వారికి అయితే చాలా బాగుంటాయి. డైలీ యూస్కి వెరైటీ కోట్ అన్నట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చిన్న చిన్న అకేషన్స్కి కూడా బాగుంది.
ఇంకా మన హౌస్ వైఫ్స్ అయితే మన అకేషన్స్కి వాటికి కట్టుకోవచ్చు.
అవును. సో ఇది కూడా తస్సర్ జార్జెట్, మనకు మార్కెట్లో చాలా మూమెంట్ ఉంది కదా తస్సర్ జార్జెట్.
ఇప్పుడు బాగా నడుస్తుంది, కానీ ఇది ఇంకా క్వాలిటీ బాగుందమ్మా, మంచిగా ఉంది, చాలా బాగుంది కదా.
ఇది ప్యూర్లోనే వస్తుంది అంటే మట్కా తస్సర్ తస్సర్ జార్జెట్ అని. యాక్చువల్గా ఇది ఫాలింగ్ ఉంటుంది మనకు. అండ్ డిజైన్స్ కూడా ఇప్పుడు కొంచెం చేంజ్ అయినాయి అంటే డిజైన్స్.
అవును, ఇది బాగుంది. ఆ బార్డర్ అందరం కట్టేసాం, ఎవరు చూసినా అదే చీర.
అంతకుముందు ఏంటంటే పైతనీస్ వచ్చేది కదా, చేంజ్ అయిపోయింది ఇప్పుడు డిజైన్ అనేది.
ఇది బాగుంది,
సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్.
చాలా బాగుంది. ఇది వచ్చి మనకి మొత్తం మీనాకారి స్టైల్ చేశారు.
Blouse ఇది ప్లెయిన్ వస్తుంది ఆంటీ.
బ్లౌజ్ ప్లెయిన్,
వాటికేమో మనకు బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేది, వీటికి ప్లెయిన్ బ్లౌజ్,
బ్రొకెట్ బ్లౌజులు వచ్చి కొంచెం దొంగలా అనిపించింది. ఇదైతే బాగుంది, బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయా అంటే ఇది మంచి బ్రైట్ కలర్స్ అన్నమాట.
కలర్స్ మొత్తం ఫోర్ కలర్స్ వచ్చినట్టున్నాయి కదా.
ఫోర్ కలర్స్
ఈ పింక్ కూడా బాగుందండి. అది స్నఫ్ మనకి చాలా రేర్ దొరకటము.
రేర్ దొరుకుతుంది ఈ బ్రౌన్ షేడ్ అనేది.
అవును, ఇది నేవీ బ్లూ కాదు, రాయల్ బ్లూ కాదండి, రెండు మిక్స్ కలర్.
పర్పుల్ షేడ్లో ఉంది ఆంటీ.
బాగుంది ఈ శారీ. టస్సర్ జార్జెట్లో మనకి మీనాకారి వర్క్ తోటి వచ్చిందండి మొత్తం. ఇప్పుడు కొత్త వెరైటీ ఇది.
నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో ఇది కూడా బాగుంది కదా, కూల్గా ఉంది చీర.
సో ఈ టసర్ జార్జెట్లోనే డిజైన్ చేంజ్ అయింది ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మనము డార్క్ దాంట్లో చూసాము, ఇది పేస్టల్స్లో వస్తుంది.
చూసాం కదా, ఇది కొంచెం అవును చాలా బాగుంది.
సో ఇవి కూడా ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే అదే ధర వస్తుంది.
ఇది కూడా అదే ధర వస్తుంది pastels, కానీ కలర్స్ బాగున్నాయండి.
Pastels colour, pastel colours.
నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శ్వేతారెడ్డికి పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ అమ్మా.
సో నెక్స్ట్ మనం చూస్తుంది ప్యూర్ కాటన్ కోటా అంటే ప్యూర్ కాటన్.
దీని లవర్స్ ఉన్నారు.
అవునండి, చాలా మంది అంటే సమ్మర్ అనే కాదు, ఎనీ టైం కోటా కట్టే వాళ్ళు ఉన్నారు.
కట్టేవాళ్ళు ఉంటారు, ఈ క్వాలిటీ కోసం చూస్తూ ఉంటారండి. అలా అన్ని చోట్ల దొరకదు.
అవును
ఆ చీరలు ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు.
అవును.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
సో ఇవేంటంటే మనకు త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్.
అచ్చా
సో దీంట్లో కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి. ఇది కూడా వైట్ డయబుల్ అనమాట.
అచ్చా,
సో బార్డర్ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి.
చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ కోట, మంచి క్వాలిటీ, అన్ని పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి.
అన్ని పేస్టల్ షేడ్సే ఉంటాయి అంటే దాదాపు ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మనకు.
అచ్చా,
సో వీవింగ్
కానీ చాలా బాగున్నాయి. కాటన్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది.
వీవింగ్ బూటా డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది aunty. But pure cotton Kota.
Pure cotton Kota three thousand change ఉందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకేమైనా దీనికి సంబంధించిన చీరలు కావాలన్నా స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు శ్వేతారెడ్డితోటి మాట్లాడుకోండి, తను చక్కగా తెప్పించేస్తుంది.
WhatsApp చేస్తే అవును
రోజు అన్ని శ్వేత నుంచి ఏంటంటే మినిమం బడ్జెట్లో అంటే ఫైవ్ థౌజండ్ బిలోలో ఒక టూ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి అన్ని రకాల ఫ్యాన్సీ, ఎందుకంటే మేము ఎప్పుడు ప్యూర్లో చూపిస్తున్నాం కదా, ఇంకా ఏముంటాయనేది తెలియాలి కాబట్టి ఈ వీడియో.
ప్యూర్ చూపిస్తున్నా. అవును.
ఇదమ్మా.
సో ఇదేంటంటే ఇప్పుడు మనం చూపించే ఐటమ్ అంతా వైట్ ఆంటీ, డయబుల్. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ మనం చూస్తున్న గ్రీన్ శారీ కూడా వైట్ వస్తుంది, దాన్ని డై చేసి పంపిస్తారు.
అచ్చా, ఓ ఆహా,
సో ఇది ఏంటంటే కొంతమంది ఆర్ట్ సిల్క్ అంటారు, ముంగా సిల్క్ అంటారు, డోలా సిల్క్, ఇక డిఫరెంట్ డిఫరెంట్ రా మ్యాంగో అంటున్నారు
డోలా సిల్క్ అంటారు, సెమీ రా మ్యాంగో అని కూడా అంటున్నారు. సరే, మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు పెట్టుకోండి.
అంతే. కానీ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
సిల్క్ కానీ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందిలే. అంటే ఇంచుమించు మనకి ప్యూర్ ఆ పట్టు చీరలు వచ్చాయి కదా అలాగే ఉంటుంది, కాకపోతే ఇది ప్రీమియం క్వాలిటీ. ఆ పట్టువేమో మనకి అంత వద్దనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
అంతే అండి. Three thousand six hundred
చాలా బాగుంది. Three thousand six hundred designer blouse వచ్చిందండి చక్కగా.
కాంట్రాస్ట్ తోటి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఉంటుంది, రస్ట్ అండ్ గ్రీన్.
ఆ కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. శ్వేత దగ్గర స్పెషల్ ఎందుకా అని అనుకున్నాను, కొత్త కలర్స్ దొరుకుతున్నాయండి. అది ఈ రెండు కొత్త కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదంతా డయబుల్ ఆంటీ.
అచ్చా,
సో మంచి కలర్సే చేసి పంపిస్తారు మనకు, చెప్తే పంపిస్తారు.
ఓ మీరు మీరు ఐడియా చెప్తే మరి ఇంకేమి అలా తీసుకోవాలండి. డైరెక్ట్ తయారీ వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం మంచి మంచి వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది,
సో ఇది కూడా మనం ఇంతకుముందు చూసిన ఫ్యాబ్రిక్లోనే డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అంటే డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, కొన్నేమో సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి.
చేంజ్ అవుతుంది, చాలా బాగుంది.
ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా అంటే ఆల్ ఓవర్ చిన్న బూటీ తోటి ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
ఇలాగే ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు,
మెయింటెనెన్స్ ఈజీ అంటే ఎన్నిసార్లు కట్టుకున్న ఫ్యాబ్రిక్ నలగదు.
ఈజీ. అవును, ఇప్పుడు కొంచెం అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళు మీరు ఇలాంటివి పట్టుకెడితే మీకు అక్కడ బాగుంటుందండి, మంచిగా తొందరగా ఆరిపోతే హాయిగా తేలిగ్గా ఉంటుంది, మీకు లగేజ్లో వెయిట్ కూడా అవ్వదు.
బెస్ట్ అండి. So
అలాగే ఇక్కడ ఉన్నవారు జాబ్ చేసేవారికి వాళ్ళకి డైలీ, హౌస్ వైఫ్స్కి అయితే చక్కగా కిట్టి పార్టీస్కి అది వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. ఎంత ఉందమ్మా?
two thousand five fifty.
Two thousand five fifty. Colours నాలుగు కూడా బాగున్నాయి. అదే శ్వేత క్లిక్ అవ్వడం కారణం ఏంటంటే కొత్త కలర్స్.
చాలా బాగున్నాయి.
సో నెక్స్ట్ అవును.
ఎందుకంటే రొటీన్ ఏం కడతాం, ఎరుపు ఆకుపచ్చలు కదా. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇంతకుముందు ఫ్యాబ్రిక్లోనే మనం అంతా ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది అంటే, సో లైన్స్ మనకంటే వీవింగ్ లైన్స్ వచ్చేసి బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
కొంచెం మనకి ఎలా ఉందంటే ఏదో ప్యూర్ శారీ ఉన్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది.
అలా డిజైన్ ఆల్ ఓవర్లో కూడా మనకు డిజిటల్ ఉంటుంది.
ఇది ఎంత ఉందమ్మా?
Two five five zero five zero
అచ్చా, టూ ఫైవ్ ఫైవ్ జీరో వస్తుందండి, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ అది ఎంత బాగుందో, రెండు కలర్స్ కూడా బాగున్నాయి.
purple and green ఉందా అంటే త్రీ కలర్స్ ఉన్నాయి బ్రౌన్ షేడ్ తోటి.
మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. ఓకే, మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే కలర్స్ తొందరగా అయిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ రావాలంటే కొంచెం టైం పడుతూ ఉంటుంది కాబట్టి నచ్చిన వారు వెంటనే తీసుకోండి.
అవును,
ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుందమ్మా, కానీ డిఫరెంట్ ఉంది కదా,
సేమ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మనం చూస్తుందంతా ఫ్యాబ్రిక్ ఒకటే. కొన్ని ఏంటంటే వీవింగ్ వల్ల మనకు ఫ్యాబ్రిక్ సాఫ్ట్నెస్ తెలియదు అంటే, ఇదేంటంటే ప్లెయిన్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చింది కాబట్టి మీకు ఆ సాఫ్ట్నెస్ తెలుస్తుంది.
తెలీదు అంతే, ఆ సాఫ్ట్నెస్ తెలుస్తుంది. అవును,
సో ఇవి కూడా అదే ప్రైస్ ఆంటీ, టూ టూ ఫైవ్ zero ఇది.
చాలా బాగున్నాయండి. రెండు వేల ఐదు వందల యాభై రూపాయల్లో మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చక్కగా డిజిటల్ ప్రింట్ యూనిక్గా ఉన్నాయి శారీస్.
సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, యూనిక్గా ఉంటాయి. సో దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి aunty. So maroon shade, రెడ్ ఉంది and green shade.
red చాలా బాగుంది.
So four colours ఉన్నాయి ఈ డిజైన్లో.
green, ఈ రెడ్ గ్రీన్ కూడా రెగ్యులర్ కాదండి, డిఫరెంట్ గ్రీన్ డిఫరెంట్ రెడ్, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి.
యా, కొంచెం రస్ట్ షేడ్లో ఉంటుంది.
టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి, టూ ఫిఫ్టీయే ఇంకా
టూ ఫిఫ్టీ ఇది, టూ ఫిఫ్టీ two thousand two fifty. So దాంట్లోనే మళ్ళీ డిజైన్ అనేది చేంజ్ అయింది అంటే ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే.
చేంజ్ సేమ్ ఫ్యాబ్రిక్, కానీ ఇది కూడా చాలా బాగుంది. మంగళగిరి బార్డర్, ఆ పెద్ద బార్డర్ మంగళగిరి బార్డర్ అది వద్దనుకుంటే మీరు ఈ బార్డర్కి వెళ్ళొచ్చు.
సో టూ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే ఇవి కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
మిడిల్లో డిజిటల్ ప్రింట్, కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి. ఈ కలర్ ఎంత బాగుంది అసలు, ఈ కలర్ ఎంత బాగుంది కదా, కొత్త కలర్స్ అండి, భలే ఉన్నాయి రెండు కలర్స్ కూడా.
లావెండర్. వీటిలో పేస్టల్స్లో ఏంటంటే కొంచెం డస్టీ పేస్టల్స్ ఉంటాయి కదా అంటే, సో ఆ షేడ్స్కి వెళ్ళేసరికి మనకు ప్యూర్కున్న లుక్ వస్తుంది,
లుక్ వస్తుంది అది. దాంట్లో మళ్ళీ మనం డార్క్ వెళ్తే అది మాలతో రెండు వేల రెండు వందల చీరలానే అనబడుతుంది, కానీ ఆ కలర్స్ వలన తను అన్నట్టుగా ప్యూర్లా అనిపిస్తుంది అండి.
మామూలుగా అయిపోతుంది అంటే. అవును.
నెక్స్ట్ అమ్మా ఇది కూడా బాగుంది.
సో నెక్స్ట్ ఇది మనము ఇప్పుడు చూస్తున్న వెరైటీ ఏంటంటే కొంచెం మట్కా స్టైల్లో జామ్దాని డిజైన్స్ అంటే, సో ఫ్యాన్సీలోనే ఇదంతా ఫ్యాన్సీ వెరైటీనే.
ఓ
సో శారీ అంతా మనకు మట్కా స్టైల్ వీవింగ్ వచ్చి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, బార్డర్ కూడా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అంటే.
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది ఇది కూడా
Three thousand one forty price,
చాలా బాగుంది, ఎందుకంటే బార్డర్ మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది, స్మూత్గా ఉంది శారీ,
thread weaving ఉంది. అండ్ బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్లో బూటీ స్టైల్లో వస్తుంది.
చాలా బాగుందమ్మా. ఇది కూడా చాలా బాగుంది.
మెయింటెనెన్స్ ఈజీ అంటే బేసిక్గా చెప్పాలంటే.
ఒకటి కొను కొనుక్కుందామని శ్వేత దగ్గరికి వెళ్ళి అరడజన్ తెచ్చుకునేదాన్ని, సంచి నిండా చీరలే.
కరెక్ట్.
నేను నా ఫ్రెండ్ పోటాపోట్లువి కొనేవాళ్ళం ఇద్దరం కూడా. అంటే ఇప్పుడు కొంటలేదా అని కాదు, కానీ మేము ఇప్పుడు కూకట్పల్లి వచ్చాక దూరం అయిపోయి తగ్గింది అంతే. కానీ షూటింగ్ వచ్చినప్పుడల్లా నచ్చింది ఒకటి పక్కన పెట్టుకుంటాలేండి. ఇది కూడా చాలా బాగుంది,
సో దీంట్లో కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అంటే ఇప్పుడు మనం చూసిన దాంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్ డిజైన్, బూటీ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, బార్డర్ డిజైన్ అనేది.
చేంజ్ అవుతుంది, చాలా బాగుంది.
మన్నకం అండి. క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల ఏంటంటే మన్నకం బాగా తనకి రెగ్యులర్ వచ్చే వాళ్ళందరూ కూడా ఇలా చిన్నవి బాగా తీసుకుంటూ ఉంటారు. ఎక్కువ ఎప్పుడు ఈ కలెక్షన్ ఉంటుంది. మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది మళ్ళీ కదా.
సో నేను జామ్దాని స్టైల్ అన్నా కదా అంటే ఫ్యాన్సీ వెరైటీయే, but look wise pure look ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూస్తే, అంటే ఒకసారి మీరు ఒక పొర మీద చేయబెట్టి చూపించండి అంటే ట్రాన్స్పరెన్సీ కూడా మీకు అంత ట్రాన్స్పరెన్సీ ఉండదు, బాగుంటుంది.
లేదు, ముఖ్యంగా మీ ఏజ్ వాళ్ళైనా మా ఏజ్ వాళ్ళు ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
బాగుంది. దీనికి డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చారండి. ఎంత బాగుందో శారీ.
కాంట్రాస్ట్ వచ్చి బూటీ వస్తుంది.
బాగా ఓపిక్గా మంచిగా సెలెక్ట్ చేసావు, కొత్త కలెక్షన్లా ఉంది, చాలా బాగుంది.
Thanks aunty.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది two thousand three twenty five
చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ. ఇప్పుడు తను శ్వేత చెప్పినట్టు పళ్ళులో జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చింది, ప్యూర్ లుక్లో ఉంది, చాలా బాగుంది.
pure look ఉంటుంది. సో దీంట్లో కూడా మనకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి ఆంటీ.
అచ్చా,
సో చూద్దాం అవి.
ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయండి. నెక్స్ట్
సో అదే జామ్దాని స్టైల్లో ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉండి బంచెస్ స్టైల్.
అసలు కాటన్ ఎంత బాగుందో అసలు,
సో దీనికి ఏంటంటే కొంచెం జరీ బార్డర్ లాగా ఉంటుంది. Two thousand six fifty price ఉన్నాయి.
చాలా బాగుంది. మిడిల్లో ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
సో దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ ఇలా డిఫరెంట్ వస్తుంది. బ్లాక్ సూపర్ అమ్మా, ఎంత బాగుంది అసలు కదా.
ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు వీటికి, సెల్ఫ్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇదే బ్లాక్ వేసుకోకుండా ఇది మనం ట్రై చేయొచ్చు.
కాంట్రాస్ట్
ఇది బాగుందండి. టూ థౌజండ్ చేంజ్లోనే మనకి ఎంత బాగా అసలు. ఈ వైట్ అయితే ఇంకా బాగుంది శారీ కదా.
ఇది కొంచెం లెమన్ ఎల్లో ఇష్, light lemon yellow, light lemon yellow
light lemon yellow చాలా బాగుంది, తక్కువ ధరలోనే ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా.
నెక్స్ట్ శారీ.
సో నెక్స్ట్ కూడా మనం చూస్తుంది జామ్దాని దాంట్లోనే. ఇది బేస్ ఏంటంటే హాఫ్ వైటే ఉంటుంది. సో పళ్ళు బార్డర్లో మనకు వీవింగ్ ఏదైతే ఉంటుందో మెరూన్ ఆర్ బ్లాక్ ఉంటుంది. దీని కాన్సెప్ట్ అది, డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుంది.
అచ్చా, అలా అని పలుసుగా లేదండి, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
లేదు ఉండదా
ఇదంతా థ్రెడ్ వీవింగ్ మనకి.
Thread weaving. So బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
అంటే నువ్వు అన్నట్టు ఏంటంటే ప్యూర్ వెరైటీ డిజైన్స్ మనకి వీటిలో ఇచ్చారు.
అవును అంతే.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మనకు price three thousand ten rupees.
చాలా బాగుంది. ఈ రెండు శారీస్ ఉన్నాయి, అంటే టూ కలర్సే వస్తాయి.
టూ కలర్సే కానీ డిజైన్ చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది.
అచ్చా, బార్డర్లు అవి మనకి మారుతాయి. చాలా బాగున్నాయి.
మెరూన్ అండ్ బ్లాకే వస్తుంది దీంట్లో హాఫ్ వైట్ మీద
కొంచెం మనకి ఎలా ఉన్నాయంటే ప్యూర్ ఖాదీలో వాటిలో వస్తాయి కదా, అలా ఉన్నాయి.
ఖాదీలాగా. అవును,
కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, డైలీ యూస్కి చాలా చాలా బాగుంటుంది. ఇవి కలెక్షన్ చాలా మంచిగా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకున్నా మీరు స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బంచెస్ స్టైల్ అనేది చేంజ్ అయింది అంటే మనకు పళ్ళులో జామ్దాని స్టైల్ వచ్చి డిజైన్ చేంజ్ డిజైన్ చేంజ్ అవుతుంటుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇది బా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగా ఇచ్చారు, కాంట్రాస్ట్ వచ్చింది. ఎంత ఉందమ్మా ఇది?
సో ఇవి ప్రైస్ మనకు త్రీ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ అంటే.
చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ అని ఉంటాయి.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్లా ఉన్నాయండి, మెత్తటి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. లెనిన్ మీద బాగుంది ఇది కదా. లెనిన్ కొంచెం నీకు బరువు వస్తుంది, ఇది చాలా తేలిగ్గా ఉంది
బరువు వస్తుంది. ఇదేంటంటే మనకు మస్లిన్ అనలేము, అట్లా అని మట్కా కూడా అనలేము అంటే ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది.
కాదు. ఇవి ఇంచుమించు బెంగాల్లో తయారైన శారీస్ అండి ఇవి, హ్యాండ్లూమ్ శారీస్, చాలా బాగుంది.
అవును,
తర్వాత మీరు లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది.
ఇంకా చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుందమ్మా.
సో చిన్న బూటీ స్టైల్ బార్డర్ స్టైల్లో కావాలనుకునే వాళ్ళు ఇది కూడా జామ్దాని దాంట్లోనే మనకు
జామ్దాని వీవింగ్ ఇచ్చారంటే మొత్తం పళ్ళు మనకి. ఇది కూడా మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, డిఫరెంట్గా చెక్స్ తోటి ఇట్లా వస్తుంది, లైన్స్ లాగా.
లైన్స్, జూట్ లైన్స్ లాగా వచ్చి వస్తుంది ఆంటీ.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
టూ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో ఉన్నాయి ఆంటీ మనకు ఇవి
చాలా బాగుంది. టూ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి మాత్రం ఈ కలర్ చాలా బాగుంది.
పేస్టల్ షేడ్స్లో
కలర్స్ నువ్వు చెప్పినట్టు కలర్ల వలన ఇది మళ్ళీ ప్యూర్లా కనబడుతుంది కదా.
ప్యూర్ లుక్ వస్తుంది ఆంటీ.
ఇది అసలు ఇది చూస్తుంటే ప్యూర్ శారీలానే అనిపిస్తుందండి, ఎంత బాగుందో.
అవును.
అలానే ఇదేం పిచ్చి సిల్క్ కాసుమా, మంచిదే, మంచి ఫ్యాబ్రిక్. అంటే కొంచెం మనకి మట్కా అవి ఉంటాయి కదా, బెంగాల్ కాటను
అంటే ఇప్పుడు ప్యూర్ మట్కాకి వెళ్ళేసరికి సెవెన్ థౌసండ్ అంటే మినిమం, అన్నింటికి కట్టుకోలేము కదా, అందుకని ఈ చీరలు కూడా ఈ బడ్జెట్లో బాగుంటాయి.
అంత పెట్ట అక్కర్లేదు అనుకుంటే అవును, ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. నేను ధృతి శారీస్ స్టూడియోకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. ఇప్పటికే మన వాళ్ళు ఎంతోమంది బాగా ఇష్టపడుతున్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ధృతి గురించి బాగా వస్తుంది. Congrats.
Thanks aunty, thank you aunty.
ఎందుకంటే మంచి టాలెంట్, మంచి కలర్స్ సెలెక్ట్ చేస్తుంది ఆ అమ్మాయి. అలాంటిది ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా రావాలి బయటికి, ఎందుకంటే ఇంకొక కొంతమందికి శారీస్ అందుతాయి. ఆ ఏదో మా గల్లీలో మా నలుగురికి తెలిసి ఉండిపోకుండా ఇంకా పది మందికి కూడా తెలియాలి.
అవును ఆంటీ.
ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చాలా మంచి క్వాలిటీ ఇస్తూ ఇన్నేళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నది, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నారంటే క్వాలిటీ ఇవ్వబట్టే. మీకు ఈ పాటికే కలర్స్ అన్నీ కూడా నచ్చేస్తుంటాయి. ఈరోజు ఏంటంటే అన్నీ కూడా మినిమం బడ్జెట్లో ఒక ఫైవ్ థౌజండ్ బిలోలో ఎలా ఉంటాయి తన దగ్గర మీరు చూస్తే బాగుంటుందని బడ్జెట్ రేంజ్లో చేశాము. మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ వస్తున్నాయి. ఇంకొకటి ఏదో అనుకున్నాం మనం, ఆర్గంజాస్ వచ్చేస్తున్నాయి.
ఆర్గాన్జాస్, మెయిన్గా ఆర్గాన్జాస్.
వీలైతే రెండు కలిపి కొట్టేసి ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాము. వెయిట్ చేస్తూ ఉండండి, నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you Ammulu, thank you so much.
Thanks aunty.